నమస్తే, SV news కు స్వాగతం. అమెరికాలోని చికాగో 8 గంటల పని విధానం కోసం జరిగిన పోరాటంలో యాజమాన్యాలకు అనుకూలమైన ప్రభుత్వం కార్మికులపై జరిపిన కాల్పుల్లో అమరులైన దినం మేడే అని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా నరసింహారెడ్డి అన్నారు. 138వ మేడే దినోత్సవం పురస్కరించుకుని దేవరకొండ పట్టణంలోని భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో పడమటపల్లి ఎల్లారెడ్డిబాయి పాట్లావత్ తండా బొడ్డుపల్లి సిపిఐ కార్యాలయంలో బుధవారం జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 138 సంవత్సరాల క్రిందట చికాగోలో కార్మికుల పని గంటల కోసం జరిగిన పోరాటంలో అమరులైన ఎందరో కార్మికుల రక్తంతో రూపొందించినదే ఎర్ర జెండా అని తెలిపారు. ఆనాడు అమెరికా ప్రభుత్వం కార్మికుల పిల్లలు లేవక ముందుకే పనిలోకి వెళ్లి నిద్రించాక ఇంటికి చేరుకుంటే తండ్రి ఎవరో గుర్తుపట్టలేని పరిస్థితుల్లో ఆ రోజులు ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్లా రంగారెడ్డి, సుదర్శన్ రెడ్డి, జూలూరు జ్యోతి బస్, కిన్నెర యాదయ్య, జూలూరు వెంకటరాములు, తోట నగేష్, సీను, అంజయ్య, జాకీర్ తదితరులు పాల్గొన్నారు.
ఐటీయూసీ జిందాబాద్! ఐటీయూసీ జిందాబాద్! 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 జిందాబాద్!
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ! వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ!
సందర్భంగా ఇక్కడ పాల్గొన్న మీ అందరికీ మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచంలో 138 సంవత్సరాల క్రితం అమెరికా దేశంలోని చికాగో నగరంలో కార్మికులు తమ యొక్క హక్కుల కోసం, ముఖ్యంగా ఆనాడు పని గంటల కోసం, ఆనాడు కార్మికులకు పని గంటలు అంటూ ఏమీ లేవు. పిల్లలందరూ కూడా నిద్రలో ఉంటే పనికి పోయి మళ్ళీ పిల్లలందరూ కూడా పడుకున్న తర్వాత నిద్ర నుంచి పనికి తిరిగి వస్తే ఆ పిల్లలకు తండ్రి ఎవరు కూడా గుర్తుపట్టినటువంటి రోజులలో కార్మికులకు రోజుకు 8 గంటల పని దినాలు ఉండాలని చెప్పేసి అమెరికా నగరం చికాగో దేశంలో చేసినటువంటి సమ్మె. ఆ సమ్మెను ఆనాడున్నటువంటి యాజమాన్యాలకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఆ కార్మిక వర్గం మీద జరిపినటువంటి కాల్పుల్లో అమరులైనటువంటి కార్మికుల యొక్క రక్తంతో ఏర్పెట్టినటువంటి జెండా, అదేవిధంగా కార్మికుల చిహ్నాలైనటువంటి సుత్తే కొడవల గుర్తుతోటి ప్రపంచవ్యాప్తంగా కార్మికుల యొక్క హక్కుల కోసం, కార్మికుల యొక్క సంక్షేమం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ ఐక్యంగా ఉండి ప్రపంచంలో సమసమాజం, పెట్టుబడిదారీ విధానానికి వ్యతిరేకంగా దేశ సంపద అంతా కూడా దేశ ప్రజలందరూ కూడా చెందాలని చెప్పి ఒక సోషలిస్ట్ వ్యవస్థ కావాలని చెప్పి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ ఎర్రజెండా నాయకత్వాన, ముఖ్యంగా ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కార్మిక హక్కుల కోసం, కార్మికుల సంక్షేమం కోసం ఎప్పుడు కూడా పేద ప్రజల పక్షాన్ని నిలబడి పోరాడేటువంటి పార్టీ, అదేవిధంగా కార్మిక సంఘం. ఆ కార్మిక సంఘంలో ఆ పార్టీలో ఉన్నటువంటి మీ అందరూ కూడా ఈ మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభావాన్ని.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏకం కాండి ప్రపంచ కార్మికులారా, ఏకం.